నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడలో ఘనంగా కోనసీమ అభివృద్ధి ప్రదాత దివంగత లోక్ సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి 74వ జయంతి. కాకినాడ యానం రోడ్లో గల బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. కాకినాడలో రక్షణ టీవీ సీఎండి జక్కుల బెనహర్ చేతుల మీదుగా ఘనంగా సివైఎఫ్ ఇంటర్నేషనల్ 28వ యువజన మహోత్సవాలు. ఆధ్యాత్మిక చింతనలో మనసును సంస్కరించగలిగితే మనిషి సంస్కారవంతుడవుతాడన్న CYF international director BHV Murthyraju. Senior citizen సంక్షేమ సంఘం, వయోవృద్ధుల సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ రమణయ్యపేటలో ఘనంగా ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం. వృద్ధుల అనుభవాలు సమాజానికి సంపద అన్న రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ఇక డీటెయిల్స్ చూస్తే, కోనసీమ అభివృద్ధి ప్రదాత స్వర్గీయ జీఎంసీ బాలయోగి 74వ జయంతి సందర్భంగా కాకినాడ జగన్నాథపురం యానం రోడ్లో గల బాలయోగి విగ్రహానికి కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బుధవారం స్వర్గీయ జీఎంసీ బాలయోగి 74వ జయంతి సందర్భంగా కాకినాడ జగన్నాథపురం యానం రోడ్లోని విగ్రహానికి ఎమ్మెల్యే కొండబాబు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సాధారణ కుటుంబంలో జన్మించి దేశ అత్యున్నతమైన లోక్సభ స్పీకర్ స్థాయికి ఎదిగిన బాలయోగి జీవితం స్ఫూర్తిదాయకమని అన్నారు. దళిత, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేసిన బాలయోగి ఆంధ్ర రాష్ట్రం, కోనసీమ అభివృద్ధికి చేసిన సేవలు చిరస్మరణీయమని కొండబాబు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నగరాధ్యక్షులు మల్లెపూడి వీరు, పెంకే శ్రీనివాస్ బాబు, బొడ్డు దేవరాజు, తుమ్మల రమేష్ తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభదినం. ఆయనకి మరి తెలుగుదేశం పార్టీలో ఉన్నత స్థానానికి కల్పించిన చంద్రబాబు నాయుడుకి మీకు thanks చెప్పాలండి. ఎందుకంటే ఆయన చిన్న స్థాయి నుంచి వచ్చి అందరికీ పరిస్థితులు అయ్యి మత్స్యకారుల గ్రామాల్లో ఆశాజ్యోతి అనేది బాలయోగి గారు అంటే. ఎందుకంటే ఎన్నో పూర్వ గ్రామాలు గొడవలు కానీ తారతమ్యాలు ఉంటే ఆ రోజుల్లో రాజీ చేసి అందరిని ఐకమత్యం చేసి ఒకటిగా చేసిన ఘనత ఒక మా బాలగారికే ఉంది. మత్స్యకారులు ఎక్కడో చిత్తడిపోతే జైల్లో ఉంటే సద్దాం హుస్సేన్ దగ్గరికి వెళ్ళి మత్స్యకారుల్ని విడుదల చేసిన ఘనత ఆయనకే ఉంది.
డౌన్ చేయనా దగ్గరికి అది దగ్గరికి.
ఈరోజు 74 సంవత్సరం అయింది. ఆయన ఈరోజు 74 సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా ఆయన్ని మర్చిపోకుండా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ గుర్తు చేసుకుంటుంది ముందుకెళ్తుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ బలపరుస్తూ ప్రజల కోసం పనిచేశాడు ఆయన. ఆయన ఆశయాలన్నీ కూడా ప్రజలకి చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా కార్యక్రమాలు కూడా రూపొందించారు ఆయన. మరో స్పీకర్గా ఉంటూ కోనసీమకి మీ అందరూ తెలుసు, మన కోనసీమ ఆ రోజు ఇటు నుంచి యానం నుంచి యానం వెళ్ళిన తర్వాత అటు కోనసీమ వెళ్ళాలంటే రేవు దాటి వెళ్ళాలి, నావలు లాంచీలు ఎక్కాలి. పొద్దున బయలుదేరితే సాయంత్రానికి వెళ్ళేవాళ్ళు అమలాపురం వెళ్ళాలంటే. అటు ఏ గ్రామాలు వెళ్ళాలన్నా సాయంత్రం అయిపోయేది. అలాంటిది ఒక బ్రిడ్జి నియమించాలని చెప్పి పట్టుదలగా బ్రిడ్జి కట్టారు, చిరస్థాయిగా నిలిచిపోయారు. అదే కాదు, కొన్ని గ్రామాలకైతే మంచినీళ్ళు కూడా లేవు ఆ ప్రాంతాల్లో. అలాంటిది మంచినీళ్ళు ట్యాంకర్ ఇచ్చి గ్రామాలకు నీళ్ళు ఇచ్చారు, బ్రిడ్జీలు వేశారు కొన్ని గ్రామాలకి. అదే కాకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా కృషి చేశారు ఆయన. అలాగా ఆయన ఇంకా ఉండుంటే ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు, చాలా గొప్ప కార్యక్రమాలు చేసుకునేవాళ్ళు. మన మధ్య లేరు ఆయన. లేనప్పుడు కూడా ఆయన ఆశయాలు కానీ ఆలోచన విధానాలు కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.